హైదరాబాద్ ప్రజల తాగునీటి ఇబ్బందుల దృష్ట్యా జలమండలి నాగార్జునసాగర్లో అత్యవసర పంపింగ్ను ప్రారంభించింది. 10 పంపుల ద్వారా నీటి సరఫరా చేస్తున్నారు. 2017లో ఇలాగే నీటిని అందించిన జలమండలి ఏడేళ్ల తర్వాత అత్యవసర పంపింగ్ చేపట్టింది. మే 15 నుంచి ఎల్లంపల్లి జలాశయంలోనూ అత్యవసర పంపింగ్ చేపట్టనున్నట్లు అధికారులు తెలిపారు.
హైదరాబాద్లో పలుచోట్ల తాగునీటి సమస్య తలెత్తిన నేపథ్యంలో జలమండలి అప్రమత్తమైంది. మహానగరానికి నీటిని అందించే నాగార్జున సాగర్ జలాశయంలో అత్యవసర పంపింగ్ను ప్రారంభించింది. ఉన్నతాధికారుల సమక్షంలో ఎండీ సుదర్శన్ రెడ్డి 10 పంపులను ప్రారంభించారు. అవసరమైతే రెండో దశలో కూడా నీటిని సరఫరా చేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. నీటిలో తేలియాడే సబ్మెర్సబుల్ పంపుల ద్వారా నీటిని సరఫరా చేసేందుకు ఏర్పాట్లు చేశారు. సాగర్ పూర్తిస్థాయి నీటి మట్టం 590 అడుగులు కాగా ప్రస్తుతం 508 అడుగులకు చేరింది. నీటి మట్టం డెడ్ స్టోరేజీకి చేరుకోవడంతో ఆ ప్రభావం హైదరాబాద్ తాగునీటిపై పడకుండా ఉండేందుకు ఏడేళ్ల తర్వాత అత్యవసర పంపింగ్ ప్రారంభించారు. ఎలిమినేటి మాధవరెడ్డి ప్రాజెక్టు నుంచి పుట్టగండి అప్రోచ్ కెనాల్ ద్వారా నీటిని లిఫ్ట్ చేస్తారు. అక్కడి నుంచి అక్కంపల్లి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ ద్వారా నీటిని సేకరిస్తున్నారు. అక్కడ నీటిని శుద్ధి చేసి హైదరాబాద్కు తరలిస్తున్నారు. ఓఆర్ఆర్ వరకు విస్తరించిన నగరవాసుల తాగునీటి అవసరాల కోసం జలమండలి నాగార్జున సాగర్, అక్కంపల్లి, కృష్ణా ఫేజ్ 1, 2, 3ల ద్వారా రోజుకు 270 ఎంజీడీల నీటిని తరలిస్తోంది. ఈ లెక్కన నెలకు 1.38 టీఎంసీల నీటిని సరఫరా చేస్తున్నారు. ఏప్రిల్ 20 నాటికి నాగార్జున సాగర్లో నీటి నిల్వ సామర్థ్యం 127.630 టీఎంసీలు కాగా గతేడాది ఏప్రిల్ 20 నాటికి 156.670 టీఎంసీలు ఉన్నట్లు జలమండలి వెల్లడించింది. ఈ ఏడాది నగరానికి సరఫరా చేసే సామర్థ్యం 2600 ఎంఎల్డీలకు పెంచారు. గతేడాదితో పోలిస్తే ఈ సంవత్సరం 175 ఎంఎల్డీలు అదనపు నీటిని సరఫరా చేస్తున్నారు. ఈ నీటిని నగరంలో ప్రధానంగా బోరుబావులు ఎండిపోయిన ప్రాంతాలకు సరఫరా చేస్తున్నారు. మరోవైపు హిమాయత్ సాగర్ నుంచి అదనంగా 30 ఎంఎల్డీల నీటిని సరఫరా చేస్తున్నారు. మే 15 నుంచి మరో 30 ఎంఎల్డీల నీటిని సరఫరా చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు జలమండలి ఉన్నతాధికారులు తెలిపారు. అలాగే ఉస్మాన్ సాగర్ నుంచి 5 ఎంఎల్డీల నీరు సరఫరా అవుతోంది. మే 5 నుంచి మరో 4 మాడ్యులర్ నీటి శుద్ధి కేంద్రాల ద్వారా 12 ఎంఎల్డీల నీటిని ఉస్మాన్ సాగర్ నుంచి తీసుకోనున్నట్లు జలమండలి ఎండీ సుదర్శన్ రెడ్డి వెల్లడించారు. అలాగే మే 15 నుంచి ఎల్లంపల్లి రిజర్వాయర్లో కూడా అత్యవసర పంపింగ్ ప్రారంభిస్తామని ఆయన తెలిపారు. హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్, సింగూరు జలాశయాల్లో పుష్కలంగా నీరుందని, హైదరాబాద్ తాగునీటి సరఫరాకు ఎలాంటి ఢోకా లేదని జలమండలి స్పష్టం చేసింది. అవసరమైతే 2 రిజర్వాయర్ల నుంచి ఎమర్జెన్సీ పంపింగ్ ద్వారా తాగునీరు అందించడానికి అన్ని ఏర్పాట్లు చేసినట్లు అధికారులు తెలిపారు. ప్రజలెవ్వరూ తాగునీటి కోసం ఆందోళన చెందాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు.